Audio Jungle. Audio Jungle.
Welcome to Divyadarshini. నేను మీ వరలక్ష్మిని. ఇప్పుడు మనం విశాఖపట్నం దగ్గర ఉన్న ఆర్కే బీచ్ ఫిషింగ్ హార్బర్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ వెల్డింగ్ షాప్ లోని గ్యాస్ పేలి పని చేస్తున్న ఓనరు అలాగే వర్కరు కూడా ఇద్దరు స్పాట్ లోని చనిపోయారండి. ఎక్కడికక్కడ చల్లా చెదురైపోయారు. అలాగే ఇంకో నలుగురు విషమ పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటనేది ఇంకా చాలా డేంజర్ పరిస్థితిలో ఉన్నారండి, తెలియనున్నది. సార్ చెప్పండి, ఈ యాక్సిడెంట్ అసలు ఎలా జరిగింది, ఏంటి కారణం అంటారు?
అమ్మ, ఈ యాక్సిడెంట్ సిలిండర్ పేలడం వల్ల జరిగిందని మా ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది. ప్రత్యక్ష సాక్షులు కూడా తెలియజేస్తున్నారు. ఇందులో ఇద్దరు చనిపోయారు, నలుగురు గాయపడ్డారు. ప్రజెంట్ చికిత్స పోలీస్ సెంటర్లో జరుగుతుంది.
అంటే ఇది అంటే ఎలా జరిగిందంటారు? అజాగ్రత్త వల్ల అంటారా?
చెప్పలేము మేడం, ఇన్వెస్టిగేషన్ క్లూస్ టీమ్ వచ్చింది, క్లూస్ టీమ్ చేస్తుంది.
అసలు అన్ఎక్స్పెక్టెడ్ గా? ఓకే.
అది చూసి దర్యాప్తులో చూసిన తర్వాత మిగతాది మేము వచ్చేస్తాం. Thank you madam.
సోదరునికి ఒకటే చెప్తా ఉన్నాం, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వెల్డింగ్ షాపులు అనేవి కొంచెం ప్రమాదంగా ఉంటాయి కాబట్టి సిటీలో ఉన్న ప్రతి వెల్డింగ్ షాప్ సోదరులకు ఒకటే చెప్తాం, ఇలాంటి అనుకోకుండా ఇలాంటి చిన్న ప్రమాదం వల్ల కుటుంబం అంతా కూడా ఇబ్బందులు అవుతూ ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఇలా పునరావృతం కాకుండా కొన్ని చర్యలు తీసుకునే విధంగా సొంతంగా ఎవరికి వాళ్ళే సెల్ఫ్ డిఫెన్స్గా తీసుకొని ఇలా చేసే విధంగా ఉండాలని తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఏమైనా ఫర్దర్ ఇష్యూస్ ఉంటే వాళ్ళకి ఎటువంటి సాయం కావాలన్నా అన్ని విధాలా కూడా ముందుండి సాయం అందిస్తామని తెలియజేస్తాం.
సార్, గ్యాస్ సిలిండర్ పేలుడే ప్రధాన ప్రమా ప్రధాన కారణం అంటారా?
ఇప్పటి వరకు ఉన్నది మేజర్గా గ్యాస్ తప్ప ఇంకోటి ఇష్యూ కాదు. వాళ్ళు గ్యాస్ ఏదో కట్ చేసుకుంటున్న సందర్భంలో అనుకోకుండా దానికి ఏదో సమ్ ఫైర్ అయ్యి అయిన యాక్సిడెంట్ అయింది అన్నది ప్రస్తుతం ఉన్నటువంటి అదే హండ్రెడ్ పర్సెంట్ అదే. ఇంకేమైనా అన్ని విధాలా కూడా దాని మీద పోలీసు వాళ్ళు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నా కూడా దాన్ని బయట
కేజీహెచ్ లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది సార్ ప్రజెంట్?
ఇద్దరు మృతులు, మిగిలిన నలుగురు కేజీహెచ్లో శిక్ష పొందుతున్నారు. ఇప్పుడు అక్కడ వెళ్ళి విజిట్ చేసి వాళ్ళకి ఏదన్నా అన్ని విధాలా కూడా సహకరిస్తామని తెలియజేస్తాం.
సార్, చాలా మంది డొమెస్టిక్ సిలిండర్లు వాడుతున్నారు. చాలా మంది ఇక్కడే కాదు, చాలా ప్రదేశాల్లో కానీ టిఫిన్ షాపుల్లో కానీ అదే వాడుతున్నారు.
డొమెస్టిక్ సిలిండర్లకు కూడా కమర్షియల్గా కొన్ని సప్లై చేస్తూ ఉంటారు వాళ్ళకి. మరి ఆ సిలిండర్ ఏంటి అనేవి మనం తెలియకుండా మనం మాడకూడదు కాబట్టి డొమెస్టిక్లోనే సిలిండర్లు ఉంటాయి, కమర్షియల్గా కూడా వాడుతూ ఉంటారు. సో ఈ కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం పోవడం వల్ల కొన్ని జరుగుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళకి అండగా నిలబడాలి మనం అందరం. సో ఏది వాడినా కూడా ముందు ఆ కుటుంబాలకు అండగా నిలబడాలి.
మెయిన్గా ఇండస్ట్రియల్ గ్రేడ్ అనేవి పెట్టకుండా చూసుకోమని మేము పబ్లిక్ నుంచి కోరుతున్నాం. Thanks.